మీ పెద్దలుడికి అన్యాయం జరిగిందని మీరు బాధపడటంలో తప్పులేదు, కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా మా అత్తయ్యను అరెస్ట్ చేయడం రూల్స్ కాదు కదా. మీరు నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా ఇలా రూల్స్ పాటించాలి కదా. ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తారు? మా అత్తయ్య అలాంటి నేరం చేసిందా? సరైన సాక్ష్య ఆధారాలతో రండి, అప్పుడు మా అత్తయ్యను అరెస్ట్ చేసే అధికారం మీకు ఉంటుంది అని సీత శివకృష్ణతో చెప్తూ ఉంటుంది. స్టేషన్లో రౌడీలు వాంగ్మూలం ఇచ్చారు, స్టేషన్కి తీసుకువెళ్ళి విచారిస్తే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని శివకృష్ణ అంటూ ఉంటే, విచారించడానికి మా అత్తయ్య ఏమైనా వీధి రౌడీ అనుకుంటున్నారా? లేకపోతే అందరి ఖైదీలను స్టేషన్కి తీసుకెళ్ళినట్టు మా అత్తయ్యను కూడా స్టేషన్కి తీసుకెళ్దాం అనుకుంటున్నారా అని సీత అంటూ ఉంటుంది. చూడు సీత అని శివకృష్ణ అంటూ ఉంటే, చూడండి ఎస్ఐ శివకృష్ణ గారు, మీరే అనవసరంగా మా ఇంటికి వచ్చి మా టైం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి సీత అంటుంది. నా డ్యూటీకి అనవసరంగా అడ్డుపడుతున్నావు సీత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీరే నా పనికి అడ్డుపడుతున్నారు, మా అత్తయ్యను అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఆవిడ అలాంటి పని చేసి ఉండదు, కావాలంటే ఆ రౌడీలను మరొకసారి విచారించి చూడండి, అప్పుడు కూడా వాళ్ళు మా అత్తయ్య పేరు చెప్తే వారెంట్తో రండి, అప్పుడు మా అత్తయ్యను అరెస్ట్ చేయండి, ఇప్పుడు మా అత్తయ్యను విచారించడానికి కూడా నేను ఒప్పుకోను అని సీత అంటుంది. ఇది నేరస్తులు ఉండే ఇల్లు కాదు, ఇది మర్యాదస్తులు ఉండే ఇల్లు, ఇక బయలుదేరండి అని సీత చెప్తూ ఉంటే ఇక శివకృష్ణ అక్కడి నుంచి వెళ్తూ, సీత నువ్వు తప్పు చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇంకా కోడలిగా ఈ ఇంటి గౌరవాన్ని నిలబెడుతున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. శివకృష్ణ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ సీత దగ్గరికి వెళ్ళి సీత చేతులు పట్టుకొని, చాలా thanks Sita, మా పిన్నిని అరెస్ట్ చేయకుండా చూసావు అని చెప్తూ ఉంటాడు. పక్కనే ఉన్న జనార్దన్ కూడా, అవును సీత, ఈ ఇంటి పరువు మర్యాద గౌరవాన్ని కాపాడావు అని చెప్తూ ఉంటాడు సీతతో. కంగ్రాట్స్ సీత, మేము కంగారులో ఈ రూల్స్ అన్నీ అడగలేకపోయాము, నువ్వు అడగబట్టే మీ నాన్న ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని అర్చనాగిరి చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ ఉంటే సీత అలానే చూస్తూ ఉంటుంది. మహా డిస్టర్బ్ అయినట్టుంది, ఎందుకు ఏం మాట్లాడలేదు, నువ్వేం బాధపడకు సీత అని చెప్పి జనార్దన చెప్తూ ఉంటాడు. మహావదిన నువ్వు చేసిన మేలుని ఎప్పటికీ మర్చిపోదు సీత అని గిరి అంటాడు. మహా మనసులో నీకు తప్పకుండా thanks చెప్తుంది అని అర్చన కూడా అంటూ ఉంటుంది. సీత మీ నాన్న బాధపడుతున్నారేమో వెళ్ళి మాట్లాడు అని రామ్ అంటాడు. శివకృష్ణ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే నాన్న అని సీత పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా లోపల పోలీసులాగా ట్రీట్ చేసి ఇప్పుడు వచ్చి నాన్న అంటున్నావు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. లోపల నేను ఆ ఇంటి కోడలు నాన్న, ఇప్పుడు మీ కూతుర్ని అని సీత చెప్తూ ఉంటుంది. న్యాయం ధర్మం గురించి చెప్పిన నాకే సెక్షన్ల గురించి చెప్పి మహాలక్ష్మిని అరెస్ట్ అవ్వకుండా చేశావు కదా. కస్టడీలో ఉన్న రౌడీలు మహాలక్ష్మియే సూర్యకు యాక్సిడెంట్ చేపించిందని చెప్పారు. సూర్య పాపం ఎంత సఫర్ అయ్యి ఉంటాడు, మధు ఎంత బాధపడి ఉంటుంది, ఇప్పటికి కూడా వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు కదా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. నాకు తెలుసు నాన్న, మహాలక్ష్మి అత్తయ్య సూర్యబావకి యాక్సిడెంట్ చేపించిందని నిన్ననే ఈ విషయం తెలుసుకున్నాను. అంతేకాదు బావని డ్రగ్స్ కేసులో ఇరికించింది కూడా మహాలక్ష్మి అత్తయ్యే. అక్కకి బావకి మధ్య గొడవ పెట్టి అక్కని ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ ఇంటి కోడలుగా పర్మనెంట్గా చేద్దామని, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దామని మహాలక్ష్మి అత్తయ్య ఇదంతా కుట్ర చేసిందానా అని చెప్తూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్య నోటి నుండి విన్నాను అని సీత చెప్తూ ఉంటుంది. శివకృష్ణ షాక్ అవుతూ ఉంటాడు. అంతా తెలిసి కూడా ఎందుకు ఆవిడని అరెస్ట్ చేయకుండా అడ్డుకున్నావు అని సీతను అడుగుతూ ఉంటాడు. ఎంతైనా ఆవిడ నాకు అత్తయ్య నాన్న, రామును చిన్నప్పటి నుంచి, రామమ్మను చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడింది, పెంచింది, ఈవిడ ఈ ఇంటికి మూలస్తంభం అని సీత చెప్తూ ఉంటుంది. ఆవిడ నిన్ను కూడా వదిలిపెట్టదు కదా, నిన్ను కూడా బాధ పెట్టింది కదా అని శివకృష్ణ చెప్తూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్యకు నాకు మధ్య ఎన్ని గొడవలైనా ఉండనివ్వండి, కానీ అక్కకు బావకి మధ్య ఆమె చేసిందంతా కూడా దుర్మార్గమే అని సీత అంటూ ఉంటుంది. మరి ఆవిడ అరెస్ట్ అవ్వాలి కదా, శిక్ష పడాలి కదా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆవిడను అరెస్ట్ చేస్తే శిక్ష పడేది ఆవిడికి కాదు, ఈ ఇంటికి మహాలక్ష్మి అత్తయ్య అరెస్ట్ అయితే ఈ ఇంటి పరువు, గౌరవం, మర్యాద అన్నీ కూడా పోతాయి నాన్న. ఇప్పుడు ఈ ఇల్లు నాది, ఆవిడ చేసిన తప్పులకి సరిదిద్దాలి అని, కానీ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు నాన్న అని సీత చెప్తూ ఉంటుంది. ఆవిడని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్ని ఘోరాలు నేరాలు చేస్తుందో అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నాన్న, మహాలక్ష్మి అత్తయ్య ఇకపైన ఎటువంటి నేరాలు కానీ ఘోరాలు కానీ చేయకుండా నేను కట్టడి చేస్తాను, ఆవిడ్ని మారుస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నీలాంటి కోడలు దొరకడం ఆ మహాలక్ష్మి అదృష్టం తల్లి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇకపై ఎప్పుడు కూడా వారంటీతో వచ్చి మహాలక్ష్మి అత్తయ్యని అరెస్ట్ చేయరు కదా నాన్న అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంతలా చెప్పిన తర్వాత ఇంకెలా అరెస్ట్ చేస్తానమ్మా, ఏదైనా సరే ఆ మహాలక్ష్మితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, ఆవిడ మంచి మనిషి కాదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. పాపం సూర్య గురించి ఆలోచిస్తూనే చాలా బాధగా ఉంది. సూర్య ఆపరేషన్కి ఎంతో టైం లేదు, మధు దాని గురించే ఫీల్ అవుతుంది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ విషయం గురించి నాకు వదిలేయండి నాన్న, నేను చూసుకుంటాను అని సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా సీత, నేను వస్తాను, ఆ మహాలక్ష్మితో కాస్త జాగ్రత్త అని శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రామ్ సీతను ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ గిరగిరా తిప్పుతూ ఉంటాడు. సీత, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, మా పిన్నిని అరెస్ట్ చేయకుండా అరెస్ట్ అవ్వకుండా కాపాడావు. మీ నాన్న వచ్చిన తీరు చూస్తే మా పిన్నిని ఎక్కడ అరెస్ట్ చేస్తాడోనని చాలా భయపడిపోయాను. కానీ నువ్వు తెలివిగా ఆలోచించి మీ నాన్నను క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి ఈ ఇంటి పరువు, గౌరవం, మర్యాదని కాపాడావు. నీ పైన నాకు ప్రేమ టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ముంచుకొస్తుంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏంటి మామ కామెడీ చేస్తున్నావా అని సీత అంటూ ఉంటే, లేదు సీత, రియల్గా చెప్తున్నాను అని రామ్ అంటాడు. నీ తెగింపుకి మా పిన్ని ఎప్పటికీ రుణపడి ఉంటుంది సీత అని చెప్తూ ఉంటాడు రామ్. ఏంటి మామ కామెడీ చేస్తున్నావా అని సీత అంటూ ఉంటుంది.
ఇక సీత రామ్కి చెప్తూ ఉంటుంది మధు గురించి డబ్బులు కావాలని. ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళి డబ్బులు తీసుకురా అని చెప్తే డబ్బులు తీసుకుని వస్తాను అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. మహా, నిజంగా ఆ శివకృష్ణ నిన్ను అరెస్ట్ చేస్తాడేమో అని భయపడిపోయాం, ఈరోజు ఆ సీతదయ వల్ల నువ్వు బయటపడ్డావు అని చెప్తూ ఉంటుంది అర్చన.
అది సీతదయ. ఆఫ్టర్ ఆల్ ఆ శివకృష్ణ ఎస్ఐ అయితే నేను డీజీపీ, డిఎస్పీలకే భయపడను. అసలు ఆ శివకృష్ణ దగ్గర నాపైన ఎటువంటి ఎవిడెన్స్ ఉందని నన్ను అరెస్ట్ చేయడానికి అరెస్ట్ చేస్తాడు, ఎలా అరెస్ట్ చేస్తాడు? అలాంటి తాటాకు చప్పుడుకు భయపడే గుండె కాదు నాది అని చెప్తూ మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత పోలీస్ డ్రెస్లో వస్తేనే గుండెలో పగిలిపోయేలా భయపడ్డావు సీత అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో రామ్ వచ్చి పిన్ని నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని అరెస్ట్ నుంచి సీత కాపాడింది కదా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అదేంటి రామ్ అందరూ అలా మాట్లాడుకున్నారు, నేను నిజంగా నేరం చేశానని మీరందరూ నమ్ముతున్నారా ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ విషయం గురించి వదిలేయండి పిన్ని, మధుమిత హస్బెండ్ సూర్యకి ఆపరేషన్ చేయించాలంట, 10 లక్షలు ఖర్చు అవుతుందట, ఆ 10 లక్షలు మీరు ఇస్తే సీత సంతోషపడుతుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. రామ్ చెప్తూ ఉంటే సీత నిన్ను అడగమని పంపించిందా? ప్రతి విషయానికి ఆ సీత మధ్యలో నిన్నెందుకు అడ్డు పెట్టుకుంటుంది రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నారు, సీత మీకోసం ఎంతో చేసింది, మీకు సహాయం చేస్తుంది అని చెప్పి రామ్ మాట్లాడుతూ ఉంటే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, సీత నాకు ఏం సహాయం చేసింది రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. శివకృష్ణ మామయ్య నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నిన్ను మామయ్య నుంచి కాపాడేది కదా పిన్ని అని చెప్తూ ఉంటాడు. అది ఆ తండ్రి కూతుర్లో ఇద్దరు నా దగ్గర నుంచి డబ్బు లాగడం కోసం చేసిన ప్లాన్ రామ్, నీకు తెలియదు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు పిన్ని, ఆ మామయ్య కానీ సీత కానీ అలాంటి వాళ్ళు కాదు అని రామ్ చెప్తూ ఉంటాడు. నీకు అవేమీ తెలియదని చెప్పాను కదా సూర్య, ఇక్కడ యాక్సిడెంట్ సూర్యకి యాక్సిడెంట్కి అప్పుడు డబ్బులు కావాలంటే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి నన్ను అడగకపోయినా అప్పుడు ఇచ్చాను కదా, ఇప్పుడు కూడా ఈ కేసులో అరెస్టులు ఇవేమీ లేకుండా నన్ను డబ్బులు అడిగితే ఇచ్చేదాన్ని కదా, ఇంత డ్రామా ప్లే చేయాల్సిన అవసరం ఏముంది, డబ్బులు అడిగితే నేను ఎలా ఇస్తాను, ఇప్పుడు నేను ఆపరేషన్కి డబ్బులు ఇస్తే కనుక నేను సూర్యకి యాక్సిడెంట్ చేయించినట్టు నా నోటితో నేనే ఒప్పుకున్నదాన్ని అవుతాను, అవసరమైతే కోర్టు మెట్లు ఎక్కడానికైనా వెనకాడను, కానీ నేనైతే డబ్బులు ఇవ్వను. ఆ శివకృష్ణ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే నన్ను అరెస్ట్ చేసుకోమని చెప్పు, నేను ఇవ్వను గాక ఇవ్వను అని రామ్తో చెప్తూ ఉంటుంది. రామ్ నా మాట కాదని నువ్వు ఇస్తే నా మీద ఒట్టే అని చెప్పి మహాలక్ష్మి అనడంతో అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నారు, కష్టాల్లో ఉన్న మధుమితను ఆదుకోవచ్చు కదా అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కుట్రతో చేసిన ప్లాన్ చేశారని మహాలక్ష్మి అనడంతో రామ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు సూపర్ మహా, నేరం చేసి కూడా సుప్రీంకోర్టు జడ్జిలాగా నేరం చేయలేదని ఎంత గట్టిగా చెప్పావు నువ్వు అని, నేరం చేయడం అంటే ఆ సుప్రీంకోర్టు జడ్జి కూడా నమ్మేస్తాడు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎలాగైనా మన దగ్గర డబ్బు కొట్టేసి వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేపించాలనుకుంది ఆ సీత. మొన్న కూడా ఆ విద్యాదేవి టీచర్ను అడ్డు పెట్టుకుని మన దగ్గరనే 5 లక్షలు నొక్కేసి బొటిక్ పెట్టించింది. అలా రాయబారానికి పంపించింది. రాముడు కూడా బాగా మొట్టికాయలు వేసి పంపించావు, సూపర్ మహా అని అర్చన అంటూ ఉంటుంది. ఆ పీత బుర్ర ఉన్న సీతకే అంత తెలివితేటలు ఉంటే నాకెన్ని తెలివితేటలు ఉండాలి? ఆ శివకృష్ణ దగ్గర పదవి ఉంటే నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు ఉంది కదా,
వాళ్ళు ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా నన్ను అరెస్ట్ చేయలేరు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ డల్గా రూమ్లోకి వస్తాడు. ఏమైంది మామ అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక రామ్, సారీ సీత, నువ్వు నాపైన పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేశాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సీత నువ్వు డబ్బులు, సీత అడుగుతూ ఉంటుంది, పిన్ని డబ్బులు ఇవ్వనన్నది అని. సీత, నువ్వు ఎంత మంచి చేసినా కూడా పిన్ని ఇలా ఆలోచించట్లేదు, నీ గురించి నెగిటివ్గానే ఆలోచిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇంకేముంది మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే రామ్ జరిగిన విషయం అంతా కూడా సీతకు చెప్తూ ఉంటాడు. మా పిన్ని ఇలా ఇలా ఆలోచిస్తుందో నాకు అర్థం కావటం లేదు సీత, నన్ను కూడా తిట్టింది, సారీ సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏంటి మామ ఇన్నిసార్లు సారీ చెప్తున్నావు అని సీత అడుగుతూ ఉంటుంది. నీకోసం నేను ఏమీ చేయలేకపోతున్నాను కదా అని రామ్ చెప్తూ ఉంటాడు. నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, ఇంత ప్రేమ నాకు, ఇంతకన్నా ఇంత ప్రేమ ఇచ్చావు, ఇంతకన్నా నాకేం కావాలి మామ అని సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.